వరలక్ష్మి అయితే తలకు స్నానం చేసుకుని వచ్చి అక్కడ అలా అద్దం ముందు కూర్చుంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణుని పిలిచి, విష్ణు గారు మీరు వెళ్ళి సాంబ్రాణి ధూపం తీసుకొని రండి, నా తలకి వేద్దురు గాని అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని విష్ణు అయితే ఏంటి నేనా, నేను వెళ్ళి సాంబ్రాణి ధూపం తేవాలా, అంత సీన్ లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి అయితే ఏంటి మీరే మీకే చెప్పేది, చెయ్యకపోతే ఇప్పుడే పిల్లలకు చెప్తాను, కండిషన్ గుర్తులేదా ఏంటా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సరే సరే నువ్వేమి పిల్లలకు చెప్పకు, నేనే వెళ్ళి తెస్తాలే అని చెప్పి అంటూ వరలక్ష్మిని అయితే అక్కడ కూర్చోబెడతాడు. ఇక వరలక్ష్మి అక్కడ కూర్చొని ఉండగా ఇంతలో విష్ణు అయితే ధూపం పట్టుకొని వస్తాడు. పట్టుకొని వచ్చి వరలక్ష్మి జుత్తుకైతే అలా ధూపం వేస్తూ మసాజ్ చేస్తూ ఉంటాడు. అది చూసి వరలక్ష్మి అయితే ఇప్పుడు మీ తిక్క కుదురుతుంది, అబ్బా ఎంత హాయిగా ఉంది, ఇంత హాయి నేను ఎప్పుడూ అనుభవించలేదు అని చెప్పి ఆ ధూపం వేస్తూ ఉంటే అంటూ ఉంటుంది. అది విని విష్ణు అయితే ఉంటుంది, ఎందుకు ఉండదు, ధూపం వేసేది నేను కదా, నీకు చెప్తానులే, ఏదో ఒక రోజు నీకు వస్తుంది అని చెప్పి విష్ణు అనుకుంటూ ఉంటాడు. ఇక వరలక్ష్మి అలా తన జుత్తుని కూర్చుని ఉంటే విష్ణు అయితే తన జుత్తుని పట్టుకొని ధూపం వేస్తూ ఉంటాడు. అది చూసి వరలక్ష్మి చాలా సంతోషిస్తూ ఉంటుంది. విష్ణు మాత్రం చిరాకు పడుతూ అలా ధూపం వేస్తూ ఉంటాడు. If you like this video please subscribe our channel.